అందరికీ నమస్తే అండి. దాదాపుగా నాలుగు వేల ఎకరాలు, ఎకరం ఇరవై కోట్ల చొప్పున అమ్మి ఎనభై వేల కోట్ల నిధులు సమీకరించి ఆ నిధులతో రాజధాని ప్రాంతాన్ని అభివృద్ధి చేసి ఈ మౌలిక సదుపాయాల కల్పనకు, డెవలప్మెంట్ వర్క్స్కు, బిల్డింగ్ కన్స్ట్రక్షన్స్కు వాడి, అలాగే రాజధానిలో తీసుకున్న అప్పులు ఉన్నాయిగా, అప్పులు తీసుకొని కడుతున్నారు కదా, ఆ అప్పులు తిరిగి తీర్చడానికి కూడా ఈ నిధులనే వాడడానికి ప్రభుత్వం ఒక ప్లాన్ వేసింది. ఇక్కడ మనం గతంలో చాలాసార్లు చెప్పుకున్నాం, Amaravati purely self finance project. అమరావతికి ఒక పెద్ద అసెట్ ఏమిటి అంటే, ఒక పెద్ద ఆస్తి ఏమిటి అంటే ఆ భూములే. ల్యాండ్ బ్యాంక్, ముప్పై మూడు వేల ఎకరాల ల్యాండ్ బ్యాంక్ ఉంది. ఆ ల్యాండ్ బ్యాంక్ అంతా రైతులు ఇచ్చిందే. సో అందుకు రైతులకి ప్రతిగా ఆ ల్యాండ్ బ్యాంక్లో ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డెవలప్ చేసి తిరిగి ఇస్తున్నారు. అక్కడ ఎల్పిఎస్ ల్యాండ్ పూలింగ్ జోన్ ఒకటి క్రియేట్ చేసి అవన్నీ డెవలప్ చేసి తిరిగి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఇస్తారు. మిగిలిన ల్యాండ్ ఉంది కదా, అది రకరకాల సంస్థలకు ఇస్తున్నారు. కొంతమందికి తక్కువ రేటుకి, కొంతమందికి ఎక్కువ రేటుకి ఇస్తున్నారు. ఈ క్రమంలో ఇది సెల్ఫ్ ఫైనాన్స్ ప్రాజెక్ట్ అని ఎందుకు అంటున్నామంటే, అమరావతిలో బిల్డింగ్లు కట్టడానికి ఏది కూడా ప్రభుత్వం డబ్బులు ఇవ్వట్లే, అప్పులు తీసుకుంటున్నారు. హడ్కో నుంచో, టిడ్కో నుంచో, ఏషియన్ బ్యాంక్ నుంచో, వరల్డ్ బ్యాంక్ నుంచో రకరకాల మార్గాల్లో అప్పులు తీసుకొస్తున్నారు. మరి అప్పులు ఎలా చెల్లిస్తారు తిరిగి? రాజధానిలో రేపొద్దున రాజధాని కట్టిన తర్వాత అక్కడ రాకపోకలు, ట్రాన్సాక్షన్స్ అన్నీ మొదలైన తర్వాత ఆదాయం వస్తుంది కదా. ఇప్పటికిప్పుడు రాకపోవచ్చు, ఒక ఐదేళ్ల తర్వాత ఆదాయం రావచ్చు. ఈ అప్పులన్నీ ఇప్పుడు తక్షణమే చెల్లించాల్సినవి కాదు. ఐదేళ్ల వ్యవధి, పదేళ్ల వ్యవధి, పదిహేను ఏళ్ళ వ్యవధి, ఐదేళ్ల తర్వాత చెల్లింపులు స్టార్ట్ చేసేవి కూడా ఉంటాయి. కాబట్టి ఇన్కమ్ మొదలైన తర్వాతే చెల్లించే ఉంటాయి. అట్లా ఈ ఆదాయం నుంచి అప్పు చెల్లిస్తారు. సో పనిలో పనిగా దాదాపుగా ఎనభై వేల కోట్లు అంటే తక్కువేమీ కాదు. ఇప్పుడు రాజధానిలో మొత్తం మీద నిర్మాణ పనులు ఒక లక్ష తొమ్మిది వేల కోట్లు అవుతాయంట. ఈ మొత్తం అక్కడున్న బిల్డింగ్స్ కావచ్చు, రోడ్లు కావచ్చు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కావచ్చు, ఎల్పిఎస్ జోన్ల కోసం కావచ్చు, ఈ స్టేడియం నిర్మాణం, airport, railway station, land pooling, O R R, I R R, ఇవన్నీ కూడా వాళ్ళు మా వాళ్ళు అంచనా వేసింది ఒక లక్ష తొమ్మిది వేల కోట్లు ఖర్చు అవుద్ది. ఈ ఒక లక్ష తొమ్మిది వేల కోట్లు కూడా రకరకాల మార్గాల్లో సమీకరిస్తున్నారు. అందులో అప్పే ఎక్కువ భాగం ఉంటుంది. మిగిలింది ఈ భూమి అమ్ముతారు. నాలుగు వేల ఎకరాల భూమిని ఎకరం ఇరవై కోట్ల చొప్పున అమ్ముతారు. అమ్మగా వచ్చిన డబ్బులతో ఈ పని చేస్తారు, ప్లస్ కొంతమేరకు అప్పులు తీరుస్తారు. ఇది ఒక రకంగా మంచి ప్లాన్. భూములు ఉన్నాయి, ల్యాండ్ బ్యాంక్ ఉంది, ఏం చేస్తారు? ల్యా దాంతోనే డబ్బులు సృష్టిస్తారు. ఇక్కడ ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా భూములు తీసుకురావడం మామూలు విషయం కాదు, చాలా పెద్ద విషయం అది. ఈ ఒక అంటే ఒక వినూత్నమైన ప్లాన్తో మన దేశంలో ఎక్కడ కూడా రాజధాని ఇలా కట్టల, రూపాయి కూడా ఖర్చు లేకుండా భూములు తీసుకొచ్చి ఆ భూముల్ని డెవలప్ చేసి, ఆ భూముల్ని డెవలప్ చేయడానికి అప్పు తీసుకొచ్చి, అవి డెవలప్ అయిన తర్వాత ఆ భూముల్ని సంస్థలకు ఇచ్చి దాని ద్వారా ఆదాయం సృష్టించి ఆ ఆదాయంతో అక్కడ అప్పులు తీర్చడానికి వాడి ఒక పదిహేను ఏళ్ళు ఇరవై ఏళ్ళు అప్పులు తీరుస్తారు. ఆ తర్వాత వచ్చే ఆదాయం అంతా రాష్ట్రానికేగా.
అదే ఇక్కడ ప్లాన్. ఈలోగా అత్యవసరమైతే ఇదిగో ఇలా ల్యాండ్ మానిటైజేషన్ ద్వారా భూములు అమ్మి డబ్బులు తీసుకొస్తారనమాట. సో ఇట్లా అమరావతి విషయంలో ఇలా ఏం జరిగినా మనం అప్రిషియేట్ చేయాలి. అయితే మరీ రియల్ ఎస్టేట్ లాగా పచ్చిగా పచ్చి బిజినెస్ చేసేటట్టు కాకుండా ఎవరికి ఇస్తున్నారు, ఏమి ఇస్తున్నారు, ఎవరెవరికి ఏ రేటుకి ఇస్తున్నారు. కొంతమందికి ఇరవై కోట్లు అమ్మి ఆ పక్కనే వేరే వాళ్ళకి కోటి రూపాయలకి ఇచ్చారనుకోండి, ఆడికి కాలుద్దుగా. ఇలాంటివి లేకుండా చూసుకోవాలి. సో అంటే వాళ్ళ మధ్య వ్యత్యాసాలు చూపిస్తే మన అనుకునేవాడికి ఒకలా పెట్టి బయట నుంచి వచ్చేవాడికి మరోలా చూశారనుకోండి, కొంచెం చర్చ వేరేలా ఉంటుంది, ప్రభుత్వం మీద ఆరోపణలు వస్తాయన్నమాట. సో అది లేకుండా చూసుకుంటే ఈ వీళ్ళు ఏం చేసినా ఇబ్బంది ఉండదు. అక్కడ రైతులు కానీ ఆ ప్రజలు కానీ ఏం చేసినా అబ్జెక్షన్లు పెట్టరు. మరి పచ్చి రియల్ ఎస్టేట్ బిజినెస్ అనేది చేయకూడదు అనే కోరుకుంటారు. ఎందుకంటే అక్కడ అభివృద్ధి జరగడం ఎవరికి మాత్రం వద్దు, అక్కడ అభివృద్ధిని కోరుకునే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు కదా. సో అది అమరావతి విషయంలో ప్రభుత్వం ప్లానింగ్ అయితే అలా ఉంది. సో మీరు పక్కన యాడ్ చూస్తున్నారు కదా, సో లడ్డూ పల్లెం, ఇది ప్యూర్లీ ఆర్గానిక్ ప్రోడక్ట్స్. అంటే మన న్యూస్ పేపర్ వీడియోస్లో నేను రోజు చెప్తున్నాను, మీరు చూసే ఉంటారు. అంటే రాగి, సజ్జ, కొర్ర, కొర్రలు, జొన్నలు అండ్ జీడిపప్పు, ఆల్మండ్, ఇట్లా డిఫరెంట్ ఒక పద్దెనిమిది రకాల ఐటమ్స్తో చేస్తున్న లడ్డూలు అనమాట. ఇందులో ప్యూర్లీ కూడా చక్కెర ఏమీ వాడరు, బెల్లం పొడే వాడతారు, దాంతో ఆర్గానిక్ వేలో చేస్తున్నారు. సో ఇది వీలైతే టేస్ట్ చేయండి. పక్కన triple nine seven eight three triple nine four అనే నెంబర్ ఉంది, ఆ నెంబర్కు వాట్సాప్ చేసి ఆర్డర్ ఇవ్వచ్చు. లేదా లడ్డూపల్లెం డాట్ కామ్ అనే వెబ్సైట్ అడ్రస్ కూడా పక్కన ఉంది, మీరు చూడండి. ఆ వెబ్సైట్ అయినా ఓపెన్ చేయండి, ఓపెన్ చేసి మీరు ఆర్డర్ ఇవ్వండి, టేస్ట్ చేసి బాగుంటే రిపీట్ చేయండి. Thank you.